బక్రీద్ పర్వదిన సందర్భంగా మా మైనార్టీ సోదరులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా తెలుగుదేశం శ్రేణులు వారికి సంఘీభావంగా వారికి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. కొత్తగా ఏర్పడినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ అల్లా ఆశీస్సులతో అన్ని రకాలుగా రాష్ట్రం అభివృద్ధి చెందాలి, దానికి అల్లా ఆశీస్సులు ఉండాలి అని ప్రార్థనలు కూడా చేయమని మా మైనార్టీ సోదరులు కోరటం కూడా జరిగింది. ఏది ఏమైనా అందరం బాగుండాలి, అగ్రగామిగా రాష్ట్రం ముందుకెళ్ళాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అల్లా ఆశీస్సులతో మంచి జరగాలని కోరుకుంటూ మా మైనార్టీ వర్గాలందరూ కూడా వ్యాపారాలు అలాగే పనులు అన్ని రకాలుగా ఈ కొత్త ప్రభుత్వంలో అన్నీ బాగుండాలని అందరూ కూడా హృదయపూర్వకంగా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెంట్రల్ నియోజకవర్గంలో ఈద్గాలో అన్ని ఏర్పాట్లు చేశాం. చక్కటి ప్రార్థనలు చేసుకున్నారు. అన్ని రకాలుగా కూడా వారికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తాం.